హాయ్ ఫ్రెండ్స్, ఈ ఇండిపెండెంట్ హౌస్ చూస్తుంటే చాలా చక్కగా ఒక వ్యాలీ లాగా కనిపిస్తుంది కదా. వరుసగా ఈ హౌసెస్ అన్ని ఇండివిజువల్ హౌసెస్. చాలా చక్కటి రోడ్స్, ఆల్రెడీ ఫార్టీ ఫీట్ రోడ్స్తో డెవలప్ చేయబడిన వెంచర్లో మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అందుబాటులో ఉందండి. ఇది వాళ్ళు యుఎస్ వెళ్ళిపోతూ ఉన్నారు కాబట్టి, అక్కడ సెటిల్ అవుతున్నారు కాబట్టి ఇది అమ్ముతున్నారు. అయితే ఈ హౌస్లో ఆ ఫ్లోరింగ్ చేసి ఎక్కడి వరకు అయితే ట్యాప్ చేసి సిమెంట్ వరకు ఉందో అక్కడ వరకు రెండు వందల ఇరవై గజాల్లో పదకొండు వందల ఐదు ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. అటుపక్క ఖాళీ ల్యాండ్ వాళ్ళు ఉంచుకుంటారు. సో ఇక్కడ ఉండట్లేదు కాబట్టి కొంచెం ఈ హౌస్ నీట్గా లేదు. సో చూడటానికి చాలా వర్క్లన్నీ కూడా కంప్లీట్ చేసుకుని చాలా మంచి లొకేషన్లో పీస్ఫుల్ వాతావరణంలో ఉంది. Double bedroom independent house. Enter అవగానే హాలు, హాల్ పక్కన కిచెన్, డైనింగ్ వచ్చింది కదా, ఇదంతా డైనింగ్ కింద వస్తుంది. అట్లాగే అటుపక్క కిచెన్. ఈ హౌస్ ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. మనకు పూజ గది కూడా చక్కగా ఓ పక్కన ఇచ్చున్నారు. వర్క్లన్నీ కంప్లీట్ చేసుకుని చాలా చక్కగా ప్రజెంట్ వాతావరణంలో ఉన్న లొకేషన్లో మనకి తక్కువ బడ్జెట్లో వస్తుందండి. వాళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు కాబట్టి చాలా చాలా తక్కువ ప్రైస్లో నలభై ఏడు లక్షలకే ఈ హౌస్ అనేది డబుల్ బెడ్రూమ్ హౌస్ అందుబాటులో ఉంది. రెండు వందల ఇరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడి ఉంది. చూస్తున్నారు కదా, ఈ హౌసెస్ అన్ని చాలా చక్కగా అదొక వ్యాలీ లాగా కనిపిస్తూ ఉన్నది. అలాగే ఇక్కడ డైనింగ్, ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ ఏమో ఇదంతా హాల్గా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక్కడ టీవీ రూమ్గా కానీ, ఈ రెండు కూడా బెడ్రూమ్లు. ఈ రెండు బెడ్రూమ్లు కూడా చాలా చక్కటి సైజెస్లో వచ్చినాయి. ప్లాంక్స్ అన్నీ పోసి ఉన్నాయి. మనకు నచ్చిన విధంగా ఈ ఇంటీరియర్ కానీ వుడ్ వర్క్ కానీ చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్కి ఈ అటాచ్ టాయిలెట్ లోపల కూడా చూశారు కదండి, చాలా స్పేషియస్గా ఉంది. అలాగే ఫిట్టింగ్స్ అన్నీ కూడా చాలా చక్కగా కంప్లీట్ చేయబడి ఉన్నాయి. ఈ లెఫ్ట్కి వెళ్తే ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్ కూడా ఈ ప్లాంక్స్ అన్ని పోసి ఉన్నాయి. మనకు నచ్చిన విధంగా అయితే దీన్ని కస్టమైజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ బెడ్రూమ్ కూడా ఇక్కడ అటాచ్ టాయిలెట్ ఉంది. ఈ ఫిట్టింగ్స్ అన్నీ కూడా చాలా చక్కగా కంప్లీట్ చేసి ఉన్నాయి. అలాగే పై వరకు కూడా టైల్స్ అన్నీ కంప్లీట్ చేసి ఉన్నాయి. చాలా మంచి హౌస్. అలాగే ఈ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వస్తే ఈ హాలు, ఇటు పక్క మనకి డైనింగ్, కిచెన్ కనిపిస్తుంది కదండి. ఈ హాల్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది, మనకి చాలా సఫిషియెంట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ కార్ పార్కింగ్ ఒకటి కాదండి, రెండు కార్లు పెట్టుకున్నా కూడా మనకి చాలా చక్కటి స్పేస్ ఉంటుంది. అలాగే స్టెప్స్ పైకి వెళ్ళి కూడా మనం ఈ చుట్టుపక్కల ఎలా ఉందనేది చూద్దాము. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఎక్సలెంట్గా చుట్టుపక్కలంతా కూడా చాలా పీస్ఫుల్గా వాకింగ్, జాగింగ్, ఐదు లక్షల మొక్కలు ఈ- ఈ చుట్టూ ఈ వెంచర్లో గ్రీనరీ కింద ఉపయోగించి ఉన్నారు. అలాగే మొత్తం నూట యాభై ఎకరాల్లో ఎస్టాబ్లిష్ అయి ఉన్నది. త్రీ హండ్రెడ్ హౌసెస్ కంప్లీట్ చేసుకుని already three hundred P families ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. అన్ని ఫెసిలిటీస్తో చాలా అద్భుతంగా ఉన్న ఈ హౌస్ అయితే మనకి చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉంది. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నంబర్లకు కాల్ చేయండి, మీకు మరిన్ని వివరాలు తెలియజేయబడతాయి. ధన్యవాదములు.